హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు మీకు బందర్ దగ్గర ఉన్న చిలకలపూడిలో రోల్డ్ గోల్డ్ తీసుకున్నానండి, దాన్ని చూపిస్తున్నాను. ముందుగా ఇది సీజెడ్ నెక్లెస్ అండి. దాని ప్రైస్ వచ్చేసి నాకు 600కి వచ్చిందండి. ముందుగా ఇందులో ఇవి వైట్ స్టోన్స్ అండి, చుట్టూ వైట్ స్టోన్స్, మెరూను, గ్రీను, కింద పూసలు అండి, వైట్ పూసలతో ఫినిషింగ్ ఇచ్చాడు. మొత్తం ఇలా వైట్ స్టోన్స్, అటు ఇటు పికాక్స్ ఇచ్చారండి. మొత్తం ఇలా నెక్ వరకు. ఇది స్మాల్ నెక్లెస్ అండి. ఇది మా పాపకని తీసుకున్నాను, చిన్నగా ఉంది. ఇది పికాక్స్ మోడల్. ఇవి ఇక్కడ లింక్స్ ఇచ్చారండి. నేను ఈరోజు చూపించేదాన్ని నెక్ చైన్సేనండి. ఇలా పికాక్స్ అటు ఇటు 2 పికాక్స్ వస్తాయండి. మళ్ళీ అవి కూడా వైట్ స్టోన్స్ మొత్తం. నెక్స్ట్ ఇంకొక సీజెడ్ నెక్లెస్ అండి. ఇది పికాక్ మోడలేనండి. ఇది దానికన్నా కొంచెం పెద్దగా ఉంటుంది లాకెట్ కూడా. దీనికి ఇంకా ఎక్కువ హెవీ స్టోన్స్ అండి. కింద మెరూను సేమ్, దీనికి కూడా వైట్, మెరూను, గ్రీను స్టోన్స్ అండి. కింద కూడా వైట్ పూసలండి. ఇది వచ్చేసి నాకు 800కి వచ్చిందండి. దీనికి మొత్తం ఇలా వచ్చింది. మనకి కనపడే వరకు నెక్ వరకు ఇలా స్టోన్ ఉంటుందండి. తర్వాత పైన ఇలా చైన్ టైపు. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసేసి ఇలా రింగ్స్ ఉంటాయండి, రింగ్స్ టైపు. ఇవి నేను దీనికి ఇవి తీసుకున్నానండి, ఇయర్ రింగ్స్. నాకు ఇవి చిన్నవి, నేను చిన్నవే పెట్టుకుంటానండి ఇయర్ రింగ్స్ ఎప్పుడైనా బరువుగా ఉంటాయని. మనకు కావాలంటే వేరే వేరే కూడా ఇస్తారండి ఒక షాప్లో, మనకు నచ్చినవి బుట్టలు కానీ ఇంకొంచెం పెద్ద సైజు కానీ. దీనికి యాక్చువల్గా ఇంకా పెద్ద సైజు వచ్చాయండి, లాకెట్ అంత కన్నా కొంచెం తగ్గాయి అంతే. నేను దీనికి ఇవి తీసుకున్నాను. ఇందాక చూపించాను కదండి నెక్లెస్, దానికి కూడా ఇవి సెట్ అవుతాయి. ఇది నాకని తీసుకున్నానండి, ఇందాక మా పాపకని తీసుకున్నాను. ఇది సేమ్ అలా వచ్చిందండి. నేను ఇది తీసుకొని 2 years అవుతుందండి. ఏం కలర్ ఏం షేడ్ అవ్వలేదు అసలు. వాళ్ళు మనకు అక్కడ చూసుకున్నప్పుడు స్టోన్స్ ఏమైనా ఊడినా కూడా వాళ్ళే వేసి ఇచ్చేస్తారు. ఒక 100 రూపీస్ ఇస్తే కలర్ చేంజ్ అయినప్పుడు వాళ్ళే కలర్ కూడా వేసి ఇచ్చేస్తారండి. ఇలా ఉంది మొత్తం.
సీజెడ్డేనండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యాట్ ఫినిషింగ్ నెక్లెస్ అండి. దీనికి స్టోన్స్ తక్కువ, మెటల్ గోల్డ్ కలర్ మెటల్ ఎక్కువ వచ్చింది. ఇది బాగా కలర్ఫుల్గా ఉందండి అసలు. దీనికి కూడా same green, maroon, white stones వచ్చాయండి. కాకపోతే ఇక్కడ స్టోన్స్ తక్కువ అండి. ఇది సైడ్ను కూడా పికాక్ మోడల్ వచ్చిందండి. పికాక్స్ లాగా అటాచ్డ్ పికాక్స్ లాగా వచ్చాయి. నెక్స్ట్ ఇది దీనికి ఇలా ఉందండి. ఇది ఇంకా చాలా బాగుంది వేసుకుంటే. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి నాకు 600కి వచ్చేసిందండి. మ్యాట్ ఫినిషింగ్గా కొంచెం సీజెడ్ కన్నా తక్కువ రేట్ ఉండిద్దండి. ఇది వచ్చేసి నల్లపూసల గొలుసు అండి. ఇది వచ్చేసి నాకు 500కి వచ్చింది. దీనికి లాకెట్ కొంచెం పెద్దదిగా, చుట్టూ బ్లాక్ బీడ్స్, కింద గజ్జెల టైపు, మధ్యలో లక్ష్మీదేవి వచ్చేసి చుట్టూ రౌండ్ షేప్లో గోల్డ్ కలర్వి వచ్చాయండి. పైన పెద్ద నల్ల పూస నల్లది వచ్చిందండి. నెక్స్ట్ ఇది నాకు 3 పేటల గొలుసు అండి. ఇది హుక్, ఈ లాకెట్ మనకు కావాలంటే వేరే చైన్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా హుక్ తీసేసి ఊరికనే వచ్చేసిద్దండి. హుక్ మోడల్ ఇది ఇలా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇంకొక నల్లపూసల గొలుసు అండి. ఇది లక్ష్మీదేవిదేనండి సేమ్. ఇది వచ్చేసి నాకు 250కి వచ్చిందండి. పెద్ద లాకెట్ లక్ష్మీదేవిది. డైలీ వేర్కి, మామూలుగా చిన్న చిన్న బయటికి వెళ్ళడానికి అట్లాంటి వాటికి ఇందాకటిది ఇది బాగున్నాయండి వేసుకోవడానికి. సింపుల్గా ఉంది. ఇవి కూడా అటు ఇటు పికాక్స్, కింద లోటస్ టైప్ వచ్చిందండి. ఇలా నల్ల పూసలు, రింగ్ అంటే కొంచెం చైన్ టైపు పూస, అలా వెడంగా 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 వచ్చాయండి పూసలు. ఇలా ఉందండి. నెక్స్ట్ ఇంకొక చైన్ అండి, చైన్స్ అండి ఇవి. ఇవి పూసల మోడల్ అండి, గోల్డ్ కలర్ పూసలు బీడ్స్ టైపు. ఇవి వచ్చేసి నాకు ఈచ్ 100 రూపీస్కి వచ్చిందండి. ఇలా పూసలు పూసలుగా. ఇది కొని నేను 1 ఇయర్ అవుతుందండి ఇటువైపుది. ఇది నెక్స్ట్ ఈ రీసెంట్గా తీసుకున్నానండి చిన్నది. ఏమీ కలర్ ఏమి షేడ్ అవ్వలేదు ఇందాకటిది. ఇది నేను లాకెట్ ఇది తీసుకున్నానండి, సేమ్ ఇందాకటి దానిలాగే వచ్చింది. లాకెట్స్ కూడా మనకి నచ్చితే వాళ్ళే పెట్టిచ్చేస్తారండి. అక్కడే కదా వర్క్ చేసేది, మొత్తం వాళ్ళే చేసిస్తారు. ఇవి ఇంకొంచెం సన్న పూసలండి ఇందాకటి గొలుసు కన్నా. ఇవి లావుగా ఉన్నాయి. ఈ రెండు నేను మా పాపకి స్కూల్కి వేసుకెళ్ళడానికి తీసుకున్నానండి. ఫ్రైడేస్ కానీ సాటర్డేస్ అలా ఏమన్నా అకేషన్స్ ఉంటే. నెక్స్ట్ ఇదండి బ్రాస్లెట్ టైప్ అండి, బ్యాంగిల్ టైపు. దీనికి ఇక్కడ ఇలా ఓపెన్ ఇచ్చాడండి. ఇలా ఓపెన్ క్లోజ్ చేసుకోవడం, ఇలా పెట్టేసుకొని ఇలా ఈజీగా లావుగా ఉన్నా కానీ సరిపోతుందండి ఇది. ఇది వచ్చేసి మెరూను, చుట్టూ మెరూను, మధ్యలో పెద్ద వైట్ స్టోను, కింద చిన్న చిన్న వైట్ స్టోన్స్ అండి. ఇది వచ్చేసి నాకు 250కి వచ్చిందండి. అక్కడ చాలా తక్కువ ప్రైస్ అండి బందర్లో అసలు. నెక్స్ట్ ఇవి బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి నాకు 200 రూపీస్కి వచ్చిందండి. ఇది మొత్తం ఇలా చెక్కు డిజైను, మధ్యలో ఇలా స్టోన్స్ అండి, స్టోన్ వర్క్ మొత్తం ఇలా ఉందండి మొత్తం. ఇవి కూడా నాకు కలర్ అంత చేంజ్ ఏమి అవ్వట్లేదు అసలు, బాగున్నాయి బ్యాంగిల్స్. 200కి 4 బ్యాంగిల్స్ వచ్చాయండి ఇవి. ఈ 4 బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇవి maroon stones, pink colour stones అండి ఇవి. నెక్స్ట్ ఇంకొక బ్యాంగిల్ సెట్ తీసుకున్నానండి. ఇవి 4 బ్యాంగిల్స్, ఇవి 200 రూపీసేనండి. వాళ్ళ దగ్గర కొంచెం తక్కువ ప్రైస్కి ఉంటాయి బ్యాంగిల్స్. ఇవి మొత్తం చెక్కు టైపేనండి. ఏమి స్టోన్స్ ఒక అక్కడొకటి అక్కడొకటి విడిగా వచ్చేసాయి. ఇవి మొత్తం వర్క్ టైప్లోనే ఉంది. ఇవి నేను తీసుకొని 2 ఇయర్స్ అవుతుందండి. ఏం కలర్ ఏమీ చేంజ్ అవ్వలేదు. పెద్దవాళ్ళకి సైడ్ బ్యాంగిల్స్ సన్నవి ఉంటాయి కదండి, అవి ఎవరికైనా 40 రూపీస్ 60కే వచ్చేస్తాయండి. ఇవి ఇంకో 2 బ్యాంగిల్స్ తీసుకున్నానండి సపరేట్గా. ఇవి నాకు 200కి వచ్చేసాయండి. నెక్స్ట్ ఇవి చెక్కుడేనండి మొత్తం. నెక్స్ట్ ఇది మా అమ్మాయికి తీసుకున్నానండి, వడ్డాణం టైపు, చిన్న వడ్డాణం. ఇది వచ్చేసి నాకు 250కి వచ్చింది. మొత్తం ఇక్కడ చైన్ అండి. ఇవి 5 లాకెట్స్ టైప్ వచ్చేసాయి. మనకి ఫ్రంట్ కనపడే వరకు చైన్ లాకెట్సే కనపడతాయండి. నెక్స్ట్ ఇలా మొత్తం స్టోన్ వర్క్, కింద పూసలు అలా ఫినిషింగ్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఇక్కడ వెనక మనకేమో రింగ్స్ ఇస్తాడండి బ్యాక్ అంతా. కాబట్టి మనకి ఇంకా కావాలంటే ఇంకొంచెం చైన్ కూడా అటాచ్ చేసిస్తాడండి లింక్స్ది అక్కడే. చూశారు కదా, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.